అందరికీ నమస్కారం అండి. నేను మీ మాలికాదేవి. నా ఛానల్ పేరు మాలికాదేవి క్రియేషన్. పౌర్ణమి రోజు సందర్భంగా మా ఇంట్లో చేసుకున్న పూజ మీకు చూపించాలని అనుకుంటున్నాను. ముందుగా గడపలు కడుక్కొని, బయట ముగ్గులు వేసుకొని, ఆ తర్వాత కురాడు కుదించుకొని, ఈశాన్య మూలలో చెంబు పెట్టుకొని, దేవుళ్ళని కడుక్కొని శుభ్రంగా అలంకరించుకొని మా ఇంట్లో పౌర్ణమి పూజ చాలా బాగా జరిగిందండి. ఎందుకో మీకు చూపించాలనిపించి ఈ వీడియో తీశాను. అందరికీ నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, చూసి నన్ను ఆశీర్వదించండి. మా అమ్మవారికి పరమాన్నం చేశాను. అలాగే చివరగా హారతిచ్చి పూజ ముగించుకున్నాను. ఇప్పుడు మీకు చెప్పదలిచింది ఏమిటంటే, మనం ఏం చేశామో ఎంత చేశామని కాదు, మన మనస్ఫూర్తిగా మనం అమ్మవారికి ఏదైతే చేస్తామో అది అమ్మవారు ఎలాగైనా స్వీకరిస్తుంది, ఖచ్చితంగా స్వీకరిస్తుంది. మన మనస్సు మన శరీరం అమ్మ దగ్గర ఉంచి మనకు కావలసిన మనం చేయవలసిన పనులు మనం చేస్తే ఆమె మనకు ఆశీర్వాదం ఇస్తుంది. ఇది నా చిన్న నమ్మకం అంతే. నా ఉద్దేశాలని ఎవరి మీద రుద్దడానికి కాదు, కాకపోతే నాకు తెలిసింది, నేను నమ్మినది మీకు చెప్తున్నాను. ఎవరో ఏదో చేస్తున్నారు, ఎవరో ఏమో ఆడంబరాలు చేస్తున్నారు అని చెప్పేసి మనం తొందరపడి మన దగ్గర లేకున్నా అవి తేవాలి ఇవి తేవాలి అని భర్తని హింసించి ఖర్చు చేసి చేయాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఎంత ఉంటే ఏది ఉంటే దానితోనే పూజ చేసుకోవచ్చు. ఏం పెట్టినా మనస్ఫూర్తిగా పెట్టి ఆమెకి దండం పెట్టుకుంటే ఆమె మనల్ని ఆశీర్వదిస్తుంది. మనం ఎవరికీ అన్యాయం చేయకుండా ధర్మబద్ధంగా ఉంటూ ధర్మాన్ని మనం కాపాడుకుంటూ పోతే ధర్మం మనల్ని కాపాడుతుందని నా నమ్మకం. దేవుడి దగ్గర నాటకాలు ఆడవద్దు. మనం ఎంత నిజాయితీగా ఉంటామో ఆమె మనకు అంత దగ్గర అవుతుంది అనేది నా నమ్మకం.
అందరికీ నమస్కారం అండి. నేను ఏదైనా తప్పులు చెప్పుంటే నన్ను క్షమించండి. నాకు ఏమైతే అనుకుంటున్నానో అదే నేను నా మనసులో ఏదైతే ఉందో అదే నేను పంచుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.